ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. ఈరోజు అయితే మా ఇంటికాడ ఉన్న మొక్కలు, అలాగే మా తాతయ్య వాళ్ళ ఇంటికాడ ఉన్న మొక్కలు మీకు చూపిస్తాను, చూసేయండి. సరిగ్గా చెప్పలేదు. ఇవైతే విరజాజి మొక్కలు, చాలా స్మెల్ వస్తాయి అన్నమాట. నైట్ టైం పెట్టుకొని పడుకుంటే పొద్దున కల్లా మన హెయిర్ కూడా చాలా స్మెల్ వచ్చేస్తుంది. నందివర్ధన, గోవర్ధన అనే మొక్కలు రెండు ఉంటాయి. ఇందిట్లో అయితే ఇది నందివర్ధన మొక్క అనమాట. ఇక్కడ వేసాము, చాలా బాగా వచ్చింది. మొన్నటి వరకు పూలు కూడా పూసింది అనమాట, ఇప్పుడు పూయట్లేదు. అయితే బీరకాయ పాదు మొన్నే పెట్టారు డాడీ.
ఒకటే పెట్టారా, ఇంకెన్నైనా పెట్టారా?
ఇదే రెండు పెట్టారు, మూడు పెట్టారు,
రెండు, మూడు ఉన్నాయి ఫ్రెండ్స్.
ఇదైతే బెండకాయ మొక్క.
దీనికి కోళ్ళు ఏమైనా వెళ్ళిపోతాయని ఇలా పెట్టేశారు నెట్ కింద కట్టి. ఇంకా బెండ మొక్కలు కూడా పాతారు మావయ్య, చూడండి.
చాలానే పాతారు, ఎన్ని 1 2 3 4
ఇంకా చిన్నగానే ఉన్నాయి. ఇప్పుడైతే పాపం నేను ఒకదాన్ని అయితే తొక్కేసాను.
అన్నమాట. సేమ్ గుడ్లా ఉంటాయి. చాలా మొక్కలే వేశారు, మూడే మిగిలినాయి.
సేమ్ అలాగే ఉన్నాయి.
కనకాంబరం మొక్కలు మొన్న అయితే చాలా పూలే కాసేవి. మొన్న ఎండాకాలం కాబట్టి ఇంకా కాయడం లేదు, ఇప్పుడు వర్షాకాలం కాబట్టి కాస్తాయి. మొక్క అనమాట. మా ఫ్రెండ్స్ వాళ్ళ ఇంటికాడ నుంచి తెచ్చాను, బాగానే మొలిచింది. దీనికైతే ఆల్రెడీ మొగ్గ కూడా కాసింది. ఇదైతే చామంతి మొక్క అనమాట. అమ్మ 3 కొన్నది, ఒకటైతే చచ్చిపోయింది, ఇంకా రెండే మిగిలినాయి అనమాట. ఇంక వీటికి పువ్వులు అరటిపళ్ళు అనమాట.
అరటి మొక్కలు మొన్న మా మావయ్య వేసారు ఫ్రెండ్స్, చూడండి బాగానే బతికినాయి.
మొన్నే వేసారు.
ఇది అసలు భలే ఉంది, చాలా క్యూట్గా ఉంది చూడండి. ఇంకొకటి తాతయ్య కూడా వేశారు అక్కడ మన స్థలంలో, అవి కూడా చూపిస్తాము. ఇంకెక్కడ ఒకటి ఉంది కనకాంబరాల చెట్టు.
ఇంకా ఇక్కడైతే రోజ్ ప్లాంట్ వేశారు. ఇది ఇంకా అంటే పురుగు తినేస్తుంది, మందు పెట్టాలి. ఏదైనా మందు ఉంటే సజెషన్ ఇవ్వండి, కామెంట్ చేయండి నాకు. ఇంకా మన ఇంటికి అయితే వెళ్ళిపోవచ్చు ఇప్పుడు.
ఇక్కడ కూడా తాతయ్య అరటిపళ్ళు మొక్కలు వేశాడు.
చక్కెరకేళి అరటిపళ్ళు ఫ్రెండ్స్ ఇవి మా డాడీ అయితే తీసుకొచ్చారు. ఇక్కడ నారింజకాయ మొక్కలు మా హస్బెండ్ అయితే అక్కడ నాటారు కదా, అది తీసుకొచ్చి ఇక్కడ వేస్తే ఇది ఒకటైతే బతికింది. ఇదిగోండి ఇది ఒకటి బాగా బతికిని వేసిన మొక్కలల్లా. ఇది ఒకటి, ఇంకా అక్కడ ఒకటి, అదిగోండి ఇంకా అక్కడ ఒకటి ఉంది. ఇంకా తాతయ్య అయితే ఇలా మొక్కల కోసమని భూమిని అయితే లెవెల్ చేసి చుట్టూరు అయితే ఇలా నెట్ కట్టేశారు, ఎందుకంటే కోళ్ళు వెళ్ళిపోతాయని. ఇంకా వీటిల్లో అయితే మొక్కలు వేశారు చూడండి, బీరకాయ మొక్కలు, ఇంకా బెండకాయ మొక్కలు, అలాగా మొత్తం చుట్టూరు అయితే వేశారు. తోటకూర గోంగూర కూడా వేశారు, కానీ అవి అయితే రాలేదు ఇంకా. ఇదిగోండి ఇంకా ఈ బారు అయితే వేశారు. ఇక్కడ విలేజ్లో కోళ్ళు ఎక్కువ ఉంటాయి ఫ్రెండ్స్, ఇవైతే పొడుచుకుని తినేస్తాయి, అందుకని ఇలా నెట్ అయితే కట్టేశారు తాతయ్య. కట్టేసి బాగా చేశారు. నాకైతే చాలా క్యూట్ అనిపించింది దీన్ని చూస్తే.
వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే మేము తీసిన వీడియోలో మీకు ఏ మొక్క నచ్చిందో కూడా కామెంట్ చేయండి. మేము వేసిన మొక్కలన్నిటిని ఇంకా వీడియోస్ మీకు పెడతాము. అలాగే మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్.